GuthiVankaya curry కోసం ఫస్ట్గా ప్యాన్లో రెండు పిడికల పల్లీలు, హాఫ్ కప్పు నువ్వులు డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్లో పది నుంచి పన్నెండు ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, కొబ్బరి ముక్క వేయించుకోవాలి. ఇవి చల్లగైన తర్వాత మిక్సర్ జార్లోకి తీసుకొని రుచికి తగినంత సాల్ట్ ఇంకా పావు టీ స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోనే పల్లీలు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో ఇందులో ఒక ఉల్లిపాయ, ఏడెనిమిది వెల్లుల్లి, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత హాఫ్ కిలో వంకాయలను తీసుకొని సాల్ట్ వాటర్లో ఈ విధంగా కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో స్టఫ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, అలానే ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. ఇది వేగిన తర్వాత ఇందులో రెండు టమోటా పండ్ల తరుగుని యాడ్ చేసుకోవాలి. టమోటా పండులు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ వీడియోలో చూపించినట్లు పెట్టుకోవాలి. వంకాయలన్నిటినీ ఆయిల్లో అలానే బాగా మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఇలానే ట్వంటీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. వంకాయలు ఉడికిన తర్వాత ఇందులో నుంచి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని దింపుకోవాలి. Do subscribe our channel.